Tenth, inter, degree pass or fail, తక్కువ వ్యవధిలో లైఫ్ సెటిల్మెంట్ ఇన్ అబ్రాడ్ కొరకు హోటల్ మేనేజ్మెంట్. హోటల్ మేనేజ్మెంట్ అంటే Trinity College of Hotel Management.
I T, electronics, విద్యాశాఖ మంత్రిగా nara lokesh బాధ్యతలు చేపట్టారు. బాధ్యతలు చేపట్టేందుకు సచివాలయానికి వచ్చిన లోకేష్కు దేవాదాయ శాఖ ముఖ్య కార్యదర్శి సత్యనారాయణ పూర్ణ కుంభంతో స్వాగతం పలికారు. వేద మంత్రోచ్చారణల మధ్య తన చాంబర్లోకి అడుగుపెట్టారు లోకేష్. లోకేష్ ప్రత్యేక పూజలు నిర్వహించిన అనంతరం ఓ ఆసక్తికర సన్నివేశం చోటు చేసుకుంది. సచివాలయంలో ఉదయం తొమ్మిది గంటల నలభై ఐదు నిమిషాలకు మంత్రిగా బాధ్యతలు తీసుకున్నారు nara lokesh. సచివాలయంలో నాలుగవ బ్లాక్లోని మొదటి అంతస్తులో ఉన్న రెండు వందల ఎనిమిదవ గదిలో లోకేష్ కార్యాలయం ఏర్పాటు చేశారు. విద్యాశాఖ మంత్రిగా బాధ్యతలు తీసుకోబోతూ చాంబర్లోని తన చైర్ వద్దకు వెళ్లిన లోకేష్కు తన చైర్పై ఆర్భాటంగా టవల్ వేసి ఉండడం కనిపించింది. వెంటనే టవల్ను స్వయంగా తొలగించిన లోకేష్ చాంబర్లోనే కాదు ఎక్కడైనా సరే తన కోసం ప్రత్యేకంగా టవల్స్ వేసిన చైర్లు ఉంచవద్దని, ఆర్భాటాలకు పోవద్దని అధికారులకు సూచించారు. అందరితో సమానంగానే తనను చూడాలని ఆదేశించారు. మంత్రిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత సీఎం చంద్రబాబు ప్రతిష్టాత్మకంగా భావిస్తున్న మెగా డిఎస్సి విధి విధానాలకు సంబంధించిన ఫైల్పై లోకేష్ తన తొలి సంతకం చేశారు. అనంతరం దీన్ని కేబినెట్ ఆమోదం కోసం పంపారు. ఇప్పటికే మెగా డిఎస్సి నిర్వహణపైన సీఎం చంద్రబాబు తన తొలి సంతకం చేశారు. ఇప్పుడు లోకేష్ విధి విధానాల ఫైల్పై కూడా సంతకం చేయడంతో ఈ రెండు ఫైళ్లకు ఇవాళ కేబినెట్ ఆమోదం తెలపనుంది.
సర్వభూతానాం
రెడీ. నిదానం పడుతుంది పడుతుంది పగులుతుంది పగులుతుంది పగులుతుంది. ఎస్ ఎస్ చాలు చాలు చాలు. పైన పెట్టేసి సీదా తీసేసి పైన అక్కడ జాగ్రత్త. దీపం ఉంది.
సమర్పయామి నీరాజనం. ప్రోక్ష్య పరిహిత్య పుండరీకాక్ష పుండరీకాక్షాయ నమః. సర్వేభ్యో దేవతాభ్యో నమః. లక్ష్మీ నృసింహాయ నమః. సత్యస్కార నారకేళ జగలన్ నివేదయామి. ప్రాణాత్మనే నమః, పానాత్మనే నమః, జ్ఞానాత్మనే నమః, ఉదానాత్మనే.
శ్రీనివాస పరదైవదన్నః శ్రీ శ్రీనివాస పరమందదన్నః శ్రీ శ్రీనివాస కులదైవతన్నః శ్రీ శ్రీనివాస పరమాగతిన్నః వక్త్రాబ్జే భాగ్యలక్ష్మీ కరతలకమలే సర్వదా దానలక్ష్మీ దోర్దండే వీరలక్ష్మీ హృదయగత
నేను ఎందుకు వేస్తారు?
వెంకటదేవ దైవతన్నః శ్రీ శ్రీనివాస పరదైవతన్నః శ్రీ శ్రీనివాస పరమందదన్నః శ్రీ శ్రీనివాస కులదైవతన్నః శ్రీ శ్రీనివాస పరమాగతిన్నః వక్త్రాబ్జే భాగ్యలక్ష్మీ కరతలకమలే సర్వదా దానలక్ష్మీ దోర్దండే వీరలక్ష్మీ హృదయసరసిజే భూతకారుణ్యలక్ష్మీ ఖడ్గాగ్రే శౌర్యలక్ష్మీ నిఖిల గుణగణాడంబరే కీర్తిలక్ష్మీ సర్వాంగే సౌమ్యలక్ష్మీ త్వగత విజగతాం సర్వసామ్రాజ్యలక్ష్మీ శ్రీర్వర్చస్వమాయుష్యమారోగ్యమావిధ శోభమానం మహీయతే ధాన్యం ధనం పశుం బహుపుత్రలాభం శతతం.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.